Praise the Lord. ఈరోజు వాక్య భాగము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనం. నేను నేనే నా చిత్తానుసారముగా మీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ దేవుని కోసం మాట్లాడుతూ, లేదా మనం ఆరాధన చేసే దేవునిలో ఉన్న ప్రత్యేకమైన లక్షణం, ఆయన ఒక క్యారెక్టర్ అట్రిబ్యూట్ కోసం మాట్లాడుతూ, ఆయన వేలాది కోట్లాది దేవదూతల చేత ఆయన అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నారని బైబిల్ ఎక్కువగా ఆయన అడ్రస్ చేస్తూ, దేవుణ్ణి అడ్రస్ చేస్తూ ఆయన పరిశుద్ధుడు అని చెప్తా ఉంది. అయినను ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆయన పరిశుద్ధుడైనప్పటికీ మనలో ఉన్న పాపాన్ని బట్టి మనల్ని ద్వేషించే దేవుడు కాదు. ఆయన పరిశుద్ధుడైనప్పటికీ మనలో ఉన్న పాపాన్ని బట్టి మనల్ని అసహించుకునే దేవుడు కాదు. ఈ యెషయా గ్రంథం 43వ అధ్యాయం 25వ వచనం చదివితే గనుక, నేను నేనే నా చిత్తానుసారంగా మీ అతిక్రమాలను నేను పరిహరిస్తా ఉన్నాను, తుడిచివేస్తున్నాను, మీ పాపాలని నేను అన్నడు జ్ఞాపకం చేసుకోనని ప్రభు అంటా ఉన్నారు. ఇంకా వాక్యం చెప్తా ఉంది కదా, నా వీపు వెనక అగాధ సముద్రాలు ఉన్నాయి, వాటిలో నేను పాపాన్ని వేసేస్తాను, మళ్ళా ఫిషింగ్ ఉండదు, మళ్ళా వాటిని జ్ఞాపకం చేసుకోవడం ఉండదు అని వాక్యం చెప్తా ఉంది కదా. రండి మన వాదము తీర్చుకుందాము, మీ పాపములు కెంపు వలె ఎర్రనివైనను మంచు వలె వాటిని తెల్లగా మారుస్తానని ప్రభు మాట్లాడుతూ వచ్చారు. మనం మన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టడానికి ఇష్టపడితే మన పాపం యొక్క బలము నుంచి ఆయన విడిపించగలిగిన వాడు, పాపం యొక్క ఏలుబడి నుంచి ఆయన మనల్ని విడిపించదగిన వాడు. అందుకనే సామెతల గ్రంథంలో ఉంది కదా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని. మనం ఎప్పుడైతే మన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టుకోవాలని హృదయపూర్వకంగా ప్రభా నన్ను క్షమించండి అయ్యా అని ఆయన దగ్గరికి వస్తే చాలు, వాక్యం చెప్తుంది ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడని, క్షమించుటలో ఆయనకు సమ్ములైన వారు ఎవరూ లేరని వాక్యం చెప్తా ఉంది. మనం ఆయన దగ్గరికి వెళ్తే చాలు, మన యందు కనికరపడడానికి ఆయన సంతోషించే దేవుడు, కనికరపడుట యందు సంతోషించే దేవుడు అని వాక్యం చెప్తా ఉంది. సో మనలో ఉన్న ఈ పాప స్వభావం నుంచి మనల్ని విడిపించడానికి, పాపం యొక్క ఏలుబడి నుంచి మనల్ని విడిపించడానికి, పాపాన్ని విడిచిపెట్టి మనం ప్రభు దగ్గరికి ఎప్పుడు వస్తామా అని దినమెల్లా మన కొరకు చేతులు చాపి ఎదురు చూసే దేవుడు, మనం ఆరాధన చేసే దేవుడు.
కదండి. ఒకసారి ఆయన దగ్గరికి పక్షవాయువు గల వ్యక్తిని తీసుకుని వచ్చినప్పుడు ఆయన అంటారు, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, ఇప్పుడే నువ్వు నీ పరుపెత్తుకుని వెళ్ళిపోమని చెప్తారు. సో ఎందుకు అనంటే మన పాపములను క్షమించగలిగే అధికారం, మన పాపం నుండి మనల్ని విడిపించగలిగే అధికారం యేసయ్యకు మాత్రమే ఉంది. ఎందుకు ఆయనకు మాత్రమే అంటే మన పాపాల కొరకు వెల చెల్లించిన దేవుడు. He has paid the price. వెల చెల్లించాడు ఆయన ఆల్రెడీ. తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. మనం చేసిన ప్రతి పాపానికి ఆయన వెల చెల్లించారు. 33.5 సంవత్సరాల వయసులో ఆ 150 టన్నుల బరువున్న ఆ సిలువను మోసుకుంటూ ఆయన తన అరచేతుల్లో మేకులు, తన అరికాళ్ళకు మేకులు, తన ముఖం మీద ఉమ్ము ఊసినప్పటికి కూడా ఆఖరి రక్తబొట్టు కూడా మరి ఆయన దారబోస్తూ వచ్చారు. కేవలం నీరు మాత్రమే వచ్చింది మన ప్రభు నుంచి లాస్ట్లో బల్లెంతో పొడిచినప్పుడు. మన పాపాల నుంచి మనల్ని విడిపించడానికి ఆయన చాలా గొప్ప వెల చెల్లించారు. మనల్ని అసహించుకునే దేవుడు కాదు, మనల్ని క్షమించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. తప్పిపోయిన కుమారుడు తన తప్పును తెలుసుకుని తన తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నట్లుగా యేసయ్య కూడా మనం ఎప్పుడు తన దగ్గరికి తిరిగి వస్తాము, ఎప్పుడు ఆయనతో మరలా ఆ సమాధాన స్థితి కలిగి ఉంటాము, ఎప్పుడు ఆ మునుపు సంబంధాన్ని మనం కలిగి ఉంటామని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఒకసారి పాల్ యాంగిచో గారి దగ్గరికి ఒక భర్త గారు తన భార్యను తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళినప్పుడు, అయ్యా ఏమైందో తెలీదు, కానీ కొన్ని ఇయర్స్ టుగెదర్, కొన్ని సంవత్సరాలుగా తిని ఇలా మంచానికి పరిమితం అయిపోయింది, ఏం పని చేయలేకపోతుంది అయ్యా, అలాగే పడుకుని ఉంటుంది. నేను చాలా హాస్పిటల్స్ తిప్పాను, ప్రతి డాక్టర్ కూడా తనకి ఏమీ లేదు, ఎలాంటి సిక్నెస్ లేదని చెప్తున్నారు, కానీ తిని మాత్రం అలాగే పడుకుని ఉంటుంది అని అన్నప్పుడు పాల్ యాంగిచో గారు ఆమెను అడిగారమ్మా ఏంటో చెప్పానంటే ఆవిడ ఏమీ లేదు ఏమీ లేదు అని అంటే కొంతసేపు ఆగి తన భర్త గారిని బయటికి పంపించారు. అమ్మా నువ్వు నీ ప్రాబ్లం ఏంటో నీ సమస్య ఏంటో నువ్వు చెప్పకపోతే నేను ఏ విధంగా కూడా నీకు హెల్ప్ చేయలేను అన్నప్పుడు ఆవిడ చెప్తా ఉంది, తన మ్యారేజ్కి ముందు తను చేసిన ఆ పాపము, ఆ గిల్ట్ తను అనుభవిస్తా ఉందని. తన భర్త తనని ఎంతో ప్రేమిస్తున్నప్పుడు అయ్యో తన భర్తని తను మోసం చేశానని, తన భర్తకు అన్యాయం చేశానన్న గిల్ట్ తనలో కలుగుతూ ఉంది. తన బిడ్డల్ని ప్రేమగా చూసుకోలేకపోతా ఉంది, అయ్యో నేను వీళ్ళని మోసం చేశానన్న గిల్ట్ ఆవిడలో ఉంటుంది, ఆ పాపం యొక్క భారాన్ని మోస్తా ఉంది. సో అప్పుడు పాల్ యాంగిచో గారు ఆవిడ్ని ఒక నది దగ్గరికి తీసుకుని వెళ్ళి, అమ్మా నువ్వు ఒక చిన్న రాయిని తీసుకొని విసురు ఈ నేలలోకి అనంటే ఆవిడ ఆ రాయిని విసురుతూ ఉంది. నెక్స్ట్ అన్నారు, అమ్మ ఏమైంది అని అంటే ఆ రాయి మునిగిపోయింది. ఓకే, ఇప్పుడు నువ్వు మోయలేనంత ఒక పెద్ద రాయిని తీసుకొని ఆ నీళ్ళల్లోకి విసరమన్నప్పుడు మోయలేక మోయలేక దాన్ని విసిరినప్పుడు అది కూడా ఏమైంది అని అంటే మునిగిపోయింది. ఇప్పుడు చెప్తా ఉన్నాడు ఆయన, మన పాపము చిన్నదైనా పెద్దదైనా సరే ఆయన క్షమిస్తాడు. అందుకని వాక్యం చెప్తుంది, తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రం కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. మన నోటితో మనం ఒప్పుకోలేని పాపమన్నా ఉంటదేమో కానీ ఏసు రక్తము కడగలేని పాపము, ఏసే క్షమించలేని పాపము ఏది లేదు. సో ప్రియమైన సహోదరులారా, దేవునితో ఒక సమాధాన స్థితి ప్రభు మనకు కలుగు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆ పాపం యొక్క భారము, ఆ గిల్ట్ ఆఫ్ సిన్ ప్రభా, దాని నుంచి మీరు విడిపించండి. మీరు ఆల్రెడీ వెల చెల్లించారు, ఒక సమాధాన స్థితిని కలుగు చేయమని ఏసునామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.